వచ్చింది రావణుడి యొక్క దోషం, అందుకొచ్చింది ఆవిడ. ఆ పాపం మూట కట్టించి చంపడానికి వచ్చింది. అందుకే మహర్షి సీతాయాశ్చరితం మహత్ అన్నారు. కాబట్టి నేను బాలకాండలో ఇది లేదు, అయోధ్యకాండలోంచి కలుపుకొచ్చాను. కాబట్టి ఒకనాడు అంతరిక్షం ధర్మము చేత ఆమె నీ కుమార్తెయే అన్న కారణం చేత నేను ఆమెని నా ఇంటికి తీసుకొచ్చాను. ఆ పిల్ల పెరిగి పెద్దదవుతోంది. నేను ఆమెని వీర్యశుల్కగా ప్రకటించాను అన్నాడు. ఎందుకు అలా ప్రకటించడం? వీర్యశుల్క అంటే పరాక్రమవంతునికి ఇస్తానన్నాం. పరాక్రమమున్నవాడని గుర్తేమిటి? ఎవరు శివధనస్సు ఎక్కు పెడితే వాళ్ళకి ఇస్తానన్నాడు. ఎందుకు ఆ మాట అనడం జనకుడు? యోగ్యుడైన వాడెవరో నిర్ణయించి కన్యాదానం చేయలేడా? జనకుడు అమాయకుడా? కాదు. ఆయనకు ఒక విషయం తెలుసు, ఈ పిల్ల నరకాంత కాదు, ఈమె నరకాంతగా వచ్చింది, ఈమె మాయాస్వరూపం. ఈమెని వహించగలిగిన వాడు, భరించగలిగిన వాడు, ధరించగలిగిన వాడు ఈశ్వరుడు ఒక్కడే. ఆ ఈశ్వరుడు ఎక్కడో నరుడి రూపంలో పుట్టాడు. నరుడిగా ఉన్నవాడు కాబట్టి బయటపడడు. నేను నరుణ్ణి అంటాడు కాబట్టి దొరకడు. దొరకాలంటే ఒక్కటే ఆధారం, నరుడిగా ఈశ్వరుడు వచ్చాడు అంటే అధర్మాన్ని తొక్కి ధర్మాన్ని నిలబెట్టడానికి వస్తాడు. కాబట్టి ధనస్సు పట్టుకుంటాడు. ధనస్సు పట్టుకుంటాడు కాబట్టి క్షత్రియుడుగా వచ్చి ఉంటాడు. శివధనస్సు ఎక్కుపెట్టిన వాడికి ఇస్తానంటాను. శివధనస్సు ఒక్క ఎవడు పరమేశ్వరుడు అవతారముగా వచ్చాడో వాడే ఎత్తగలడు, మిగిలిన వాళ్ళు ఎత్తలేరు. ఇది జనకుడి లెక్క. అందుకు ఆమెని వీర్యశుల్కని చేశాడు. చెప్పుకున్నాడు తనే తర్వాత, వీర్యశుల్కాం మమసుతాం సీతాం అని ఒక చోట చెప్పుకున్నాడు. నేనే ఈమె నాకు ధర్మము చేత కుమార్తె అయిన దానిని వీర్యశుల్కని చేశాను అన్నాడు. వీర్యశుల్క అంటే పరాక్రమము చేత మాత్రమే పొందబడుతుంది అని ప్రకటించాడు. ప్రకటించి ఈ శివధనస్సు గురించే చెప్పానయ్యా విశ్వామిత్ర, ఈ శివధనస్సు మా ఇంట న్యాసముగా ఉన్నది. న్యాసమంటే నిక్షేపింపబడి ఉన్నది. ఎవరి చేత? శివుని చేత. మా వంశంలో ఒకరికి ఇచ్చాడు ఆయన, ఇచ్చి పెట్టుకోమన్నాడు ఇంట్లో. ఎందుకు? ఆయన సర్వమెరిగినవాడు కనుక. ఆయనకి తెలుసు ఎదర ఎదర ఇంత జటిలమైన ఘట్టం వస్తుంది, అప్పుడు ఈ శివధనుస్సే జవాబు చెప్పాలి. అందుకని ధనస్సు ఇక్కడుంది. కాబట్టి ఓ విశ్వామిత్ర మహర్షి, ఆయన అలా అనడు, విశ్వామిత్ర మహర్షి అనడు, హే బ్రహ్మన్ హే భగవన్ అంటూ ఉంటాడు. గురువు గారిని పిలిచేటప్పుడు అది అంత గౌరవం. హే బ్రహ్మన్ అంటాడు. బ్రహ్మమెరిగినవాడా, బ్రహ్మవిత్ బ్రహ్మైవ భవతి, బ్రహ్మమెరిగి బ్రహ్మమైనవాడా, హే భగవన్, నీకు భగవంతుడికి అభేదం.